రైతు సోదరులకు స్వాగతం. చాలామంది రైతులు అనేక ప్రాజెక్టుల కింద నీరు వస్తాయా రావా అనే ఆందోళనగా ఉన్నారు. చాలామంది రైతులు కామెంట్ చేశారు కూడా. తుంగభద్ర ప్రాజెక్టు కింద ఆంధ్రప్రదేశ్లో హెచ్ఎల్సి, ఎల్ఎల్సి, కేసీ కెనాల్కి మనకి 70 టీఎంసీలో నీరు రావాలి. ఈ ఏడాది కనీసం 15 టీఎంసీలు సాగునీరు వచ్చే పరిస్థితి కూడా కనిపించడం లేదు. హెచ్ఎల్సీకి ఒక 30 టీఎంసీలు రావాలి, ఎల్ఎల్సీకి 29 టీఎంసీలు రావాలి, కేసీ కెనాల్కి 10 టీఎంసీలు రావాలి. అయితే నవంబర్ 10 కల్లా తుంగభద్ర నుంచి వాటర్ విడుదల నిలిపివేస్తామని కర్ణాటక ప్రభుత్వం ప్రకటించింది. అనంతపురం జిల్లాలో 1,45,000 ఎకరాల్లో హెచ్ఎల్సీ కింద వరి, పత్తి, మిర్చి సాగు అవుతున్నాయి. ఇక కేసీ కెనాలు, ఎల్ఎల్సీ కింద కూడా మరో 2 లక్షల ఎకరాలు సాగు అవుతూ ఉంది. నవంబర్ 10వ తేదీకే గనక తుంగభద్ర నీరు ఆపేస్తే దాదాపుగా రైతులకి 4,000 కోట్ల రూపాయల నష్టం వాటిల్లే ప్రమాదం ఉంది. సాగునీరు అసలు ఇవ్వకపోయినా కూడా పంటలో, ఈ వాణిజ్య పంటలో పెట్టేవారు కాదు. ముందు సాగునీరు ఇచ్చారు, తర్వాత నవంబర్ 10 కల్లా క్లోజ్ చేస్తామని చెప్తున్నారు కాలువలు. నవంబర్ 10వ తేదీకి గనక కాలువలు మూసివేస్తే రైతులు, రాయలసీమ రైతులు ముఖ్యంగా తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. ఒక్కో రైతుకి లక్షల్లో నష్టం. ఒక ఎకరా మిర్చి పొలంలో వేసేసరికి 60,000 రూపాయలు ఖర్చు వస్తూ ఉంది. అలాంటి సమయంలో నవంబర్ 10వ తేదీకి గనక సాగునీరు నిలిపివేస్తే ఎకరాకు 2 క్వింటాల మిర్చి కూడా దిగుబడి రాదు. కనీసం ఫిబ్రవరి చివరి వరకు, మార్చి చివరి వరకు విడతల వారీగా, వంతుల వారీగా 15 రోజులు 15 రోజుల కన్నా ఒకసారి సాగునీరు ఇస్తే కొంతవరకు రైతులు గట్టెక్కే అవకాశం ఉంది. కానీ అలాంటి పరిస్థితి అయితే కనిపించడం లేదు. ఇక శ్రీశైలంలో ఉన్న జలాలు కూడా కేవలం ఒక 15 రోజులు మాత్రమే ఈ హంద్రీనీవాకి, పోతిరెడ్డిపాడు ఇలాంటి ప్రాంతాల్లో అవైలబిలిటీ ఉండే అవకాశం ఉంది. కనీసం 854 అడుగులు మెయింటైన్ చేస్తే కనుక శ్రీశైలంలో రాయలసీమకి జలాలు తరలించడానికి అవుతుంది. ప్రస్తుతం అక్కడ విద్యుత్ ఉత్పత్తి కూడా ఏమీ చేయడం లేదు. వాటర్ కూడా పెద్దగా అందుబాటులో లేదు. ఒక 60 టీఎంసీలు ఉంది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ పంచుకోవాల్సి ఉంటుంది. ఇక నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద అయితే కొంచెం 15 రోజులు సాగునీరు ఇవ్వడం, ప్రస్తుతానికి ఒక 5 టీఎంసీలు తాగునీరు పేరుతో వదిలారు. రైతులు అవకాశం ఉన్నవారు, అవసరం ఉన్నవారు వాడుకుంటున్నారు. వరి సాగు ఎలాగూ చేయలేదు కాబట్టి కేవలం నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద మిర్చి పంటలు మాత్రమే ఎక్కువగా సాగు చేశారు. పత్తికి ఎలాగూ ఇక నీరు ప్రస్తుతానికి పెట్టే అవకాశం అవసరం లేదు. ఇక చాలామంది రైతులు కామెంట్ చేశారు రాయలసీమ నుంచి, పంట అయితే రాయలసీమలో మిర్చి పంట చాలా బాగుంది. నంద్యాలలో క్రాప్ బాగుంది, నీరు లేదు అని ఒక రైతు, రాజు యాదవ్ అనే రైతు కామెంట్ చేశారు. నంద్యాల ప్రాంతంలో, కర్నూలు జిల్లాలో పెద్ద ఎత్తున మిర్చి సాగు చేస్తారు. ఆ ప్రాంతంలో పంట బాగుంది కానీ నీరైతే లేదని ఆయన ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక చాలామంది రైతులు ఈ సాగునీటి కోసమే ఆందోళన చెందుతూ ఉన్నారు. సాగునీరు వస్తుందా రాదా చెప్పాలంటూ రైతులు కామెంట్ చేస్తున్నారు. ప్రభుత్వమే ఒక ప్రకటన చేయలేదు, తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ సాగునీరు వస్తుందా రాదా అనే విషయంలో అనాథ రైతుడిగా చెప్పడం సాధ్యం కాదు. ఆ ప్రాజెక్టులో ఎంత నీరు ఉంది? కనీసం ఒక 70-80 టీఎంసీలు మాత్రమే శ్రీశైలం, నాగార్జున సాగర్లో ఉంది. అవసరాలు మనకి 600 టీఎంసీలు ఉంది. అయితే ప్రభుత్వం చేసే జిమ్మిక్కులు కొన్ని చేసే అవకాశం ఉంది. ఒక నెల రోజుల్లో, ఒక 10 రోజుల కాలువల్లో నీరు వదలడం, దాన్ని బంద్ చేయడం, మరలా రైతులు ఆందోళన చేస్తున్నారు అనుకున్న సమయంలో మరలా ఇంకో 2-3 టీఎంసీలు తాగునీరు పేరు చెప్పి తీసుకురావడం, ఆ కాలువల్లో ముందుగా ఆ కాలువల పక్కన ఉన్న రైతులు కొంతమందికి నీరు వచ్చే అవకాశం ఉంది. అయితే ఈ మ్యాజిక్లు ఎన్ని రోజులు చేస్తారనేది తెలియదు. ప్రభుత్వం అయితే స్పష్టమైన ప్రకటన మాత్రం చేసే అవకాశం కనిపించడం లేదు. నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద అయితే వరి సాగు చేయవద్దని స్పష్టం చేశారు. రైతులు కూడా అంత ఆసక్తిగా లేరు వరి సాగు చేయడానికి. ఎకరాకి 40-50 వేలు ఖర్చు అవుతామంటే ధాన్యం అమ్మితే 35 వేలు కూడా రావడం లేదు. కౌలుకి ఇచ్చినా ఎవరు తీసుకునే పరిస్థితులు లేదు. అలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం వరి సాగు చేయవద్దని చెప్పింది మరీ మంచిది. సరే, మరి ఆరుతడి పంటలు వేసుకోవచ్చు అంటే దానికి మాత్రం రిప్లై లేదు. ప్రస్తుతం వారంతా బిజీగా ఉన్నారు. రైతులకి ఆరుతడి పంటలకి ఎప్పటి వరకు సాగునీరు ఇస్తా అనే విషయాన్ని మాత్రం ఏపీ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ స్పష్టం చేయడం లేదు. తెలంగాణలో ఇక ఎన్నికలు వచ్చినాయి కాబట్టి రైతులను గీతులను ఏం పట్టించుకోరు. ఏది అడిగితే చేస్తామని చెప్తారు కానీ ఏది చేయరు. సో ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ప్రభుత్వం సాగునీటి విషయంలో, ఆరుతడి పంటలకి సాగునీటి విషయంలో స్పష్టమైన ప్రకటన చేయాలి. రైతులు, రైతు సంఘాల నాయకులు కూడా డిమాండ్ చేయండి. మీ ప్రాంతంలో మిర్చి పంట ఎలా ఉందనే విషయాన్ని కామెంట్ చేయండి. ఇంకొక విషయం, వరంగల్ జిల్లా రాయపర్తిలో 300 మంది రైతుల్ని, మిర్చి రైతుల్ని ఒకడు దారుణంగా మోసం చేశాడు. కంపెనీ విత్తనాల పేరుతో 300 మంది రైతులకి విత్తనాలు అమ్మి 3 కోట్ల రూపాయలు వేసుకుని పోయినాడు. ఆ విత్తనాలు నాటి పొలంలో నాటి 3 నెలలు అవుతున్నా కూడా కనీసం ఎదుగుదల లేదు.
అతను నిలదీస్తే మీ ఇష్టం వచ్చిన కాడ చెప్పుకోపోండి అనే పరిస్థితి నెలకొంది. రైతు సోదరులకు మనం ముందు నుంచి చెప్తా ఉన్నాం, నమ్మకమైన వారి దగ్గర కొనుగోలు చేయండి. దుకాణాలు 25 సంవత్సరాలు 30 సంవత్సరాల నుంచి నమ్మకంగా నిర్వహిస్తున్న వాడి దగ్గర కొనుగోలు చేయండి. ఇవాళ వచ్చి వాడు ఏ మాటలు చెప్పి అద్భుతంగా పండిస్తున్నారు, గుంటూరులో 60 క్వింటాలు వచ్చిందని చెబుతాడు. వరంగల్లో వెళ్ళి గుంటూరు వచ్చి వరంగల్లో 60 క్వింటాలు వచ్చినాయి కావాలంటే చూడండి కానీ ఫోటోలు చూపిస్తాడు. అలాంటి మాటలు నమ్మి రైతులు నష్టపోయే తర్వాత గగ్గోలు పెట్టిన ప్రయోజనం లేదు. న్యాయ పోరాటం చేద్దాం. రైతు సోదరులు, మీ ప్రాంతంలో మిర్చి ఎలా ఉంది, సాగునీటి సదుపాయాలు ఉన్నాయా అనే విషయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.